ఏడు జిల్లాలలో వర్షం సృష్టించిన బీభత్సం వల్ల ప్రజల జీవితం అతలాకుతలమైందని నవభారత నిర్మాణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు రాజేష్ బాలస్వామి అన్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు స్పెషల్ ప్యాకేజ్ ని ఇవ్వకపోవడం బాధాకరమని ఆయన అన్నారు. ఏడు జిల్లాలకు స్పెషల్ ప్యాకేజ్ కింద 500 కోట్ల రూపాయలు విడుదల చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు.
ఈ 7 జిల్లాల్లో వర్షం సృష్టించిన బీభత్సం వల్ల ప్రజల జీవితాలు అగమ్య గోచరంగా తయారైనాయి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వము ఆ పరిస్థితులను చక్కదిద్దేందుకు ఒక్క ప్రకటన కూడా చేయకుండా, ఒక స్పెషల్ ప్యాకేజీ కూడా ప్రకటించకుండా ఉండడం అత్యంత బాధాకరమైన విషయం. అదేవిధంగా ప్రభుత్వము ఎమ్మెల్సీలతో కూడిన ఒక కమిటీని వేసి అక్కడున్న పరిస్థితులను తెలుసుకోవడానికి నివేదిక ఇవ్వమని చెప్పింది. దీనంత దౌర్భాగ్యమైన స్థితి ఏదీ లేదు. అక్కడ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలతో ఒక స్పెషల్ కమిటీని వేసి అక్కడ నివేదికను తీసుకోవాలి, కానీ ఈ ఎమ్మెల్సీలకు ఏం తెలుసు అని చెప్పి ఆ ఎమ్మెల్సీ కమిటీని వేసింది. అందుకే నవభారత నిర్మాణ సమితి నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 7 జిల్లాల్లో దగ్గర దగ్గర 20 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 20 నియోజకవర్గాలతో ఆ ఎమ్మెల్యేలతో కూడిన ఒక స్పెషల్ కమిటీని వేసి 500 కోట్ల రూపాయల స్పెషల్ ప్యాకేజీని ఈ వరద సహాయంగా ఆ జిల్లాలకు, ఆ నియోజకవర్గాలకు విడుదల చేయాలని చెప్పి నవభారత నిర్మాణ సమితి నుండి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వారికి ఈ ప్యాకేజీని ప్రకటించి అక్కడున్న పరిస్థితులను మీరందరూ చక్కదిద్దాలని చెప్పి అక్కడున్న ప్రజలకు ఆరోగ్యాన్ని చెక్ చేపించి వాళ్ళందరికీ జీవన విధానాన్ని మెరుగుపరచడానికి సత్వరగా ప్రయత్నాలు మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. Thank you. నేను మీ రాజేష్ బాలస్వామి.